హలో హాయ్ అండి, అందరు ఎలా బాగున్నారు? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలండి. మేమైతే స్వెటర్స్ తీసుకొచ్చండి, ఫ్రూట్స్, స్వెటర్స్, జామ పండ్లు అనమాట. ఇది బనానా, మంచి నూనె, ఇంట్లోకి లేని ఐటమ్స్ తీసుకొచ్చామండి. మంచి నూనె, అలాగే దోసకాయలు లేత నూనె తీసుకొచ్చామండి. చిక్కుడుకాయ అవి తీసుకొచ్చామండి. కారం, ఇక్కడైతే పసుపు అన్నమాట. స్వెటర్స్ అయితే తీసుకొచ్చామండి, ఎందుకంటే సీజన్ కాబట్టి బాగా రేటు ఉన్నాయన్నమాట. అది వచ్చేసి మా పాప ఒకటి, నాకు ఒకటి అనమాట. స్వెటర్ అయితే తీసుకొచ్చానండి. ఇది సీజన్ కాబట్టి బాగా రేట్స్ అయితే బాగున్నాయండి, తీసుకొచ్చామండి. అలాగే జామకాయలు ఉడక తీసుకొచ్చామండి. పండ్లు మొత్తం అవి చాలా స్వీట్గా ఉడక ఉన్నాయండి. అరటి పండ్లు. ఈవినింగ్ పాపకి వచ్చేసి పాలు, బనానా తింటే హెల్త్ బాగుంటుంది కాబట్టి తీసుకొచ్చామండి. కారం, పసుపు అన్నమాట. అది వచ్చేసి ఈ స్వెటర్ ఎలా ఉందో నాకైతే బాగా నచ్చిందండి. స్వెటర్ కాంబినేషన్తో నచ్చింది అయితే మా పాపకు అది. అలాగే ఇంట్లోకి చపాతీ ఉడక తీసుకొచ్చానండి. ఇవైతే జామ పండ్లు అయితే బాగున్నాయండి, స్వీట్ ఉన్నాయని కాబట్టి తీసుకుని, తీయగా ఉన్నాయి. అక్కడ ఒకటి తీసుకొని తిన్నాం కాబట్టి బాగున్నాయని తీసుకొచ్చానండి. నేను కేజీ తీసుకొచ్చాను. ఎలా ఉన్నాయి స్వెటర్స్ అయితే నాకు బాగా నచ్చిందండి. స్వెటర్ అయితే బాగా నచ్చింది. ఇది వచ్చేసి నాకన్నమాట ఈ స్వెటరు, అది వచ్చేసి మా పాపకన్నమాట. మీకు ఎలా ఉందో కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ప్లీజ్ నచ్చితే వీడియో లైక్ చేయండి. ఈ కలర్ ఎలా ఉంటుందో నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఓపెన్ చేసి అయితే చూద్దామండి ఎలా ఉందో. ఫ్రెండ్స్ చూడండి ఎలా ఉంది, కాంబినేషన్ బాగుందో, కలర్ కాంబినేషన్ నాకు నచ్చింది, వెంటనే తీసుకున్నానండి. నాకైతే నచ్చేసిందండి. ఉంది కానీ ఒకటి ఎక్స్ట్రా ఉందో అని తీసుకొచ్చుకున్నానండి నేనైతే స్వెటరు. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నాకైతే ఎలా ఉంటుందో చెప్పండి. తీసుకొచ్చాను, ఇది నాకు వచ్చేసి అన్నమాట. కానీ నాకైతే బాగా నచ్చిందండి, చూడగానే నాకు నచ్చేసింది, నేను తీసుకున్నాను అనమాట స్వెటరు. ఇదైతే నాకు బాగా నచ్చిందండి స్వెటర్ నాకు వచ్చేసి. అది వచ్చేసి మా చిన్న పాపది అన్నమాట. ఇవైతే ఫ్రూట్స్ ఇవన్నీ అయితే తీసుకొచ్చామండి. చాలా హెల్త్కి మంచిది కదండి, అందుకే తీసుకొచ్చానండి జామ పండ్లు. ఇక బనానా అయితే సాయంత్రం మా పాపకు వచ్చేసి అయితే గ్లాసుడు పాలు, ఒక బనానా తింటే హెల్త్కి మంచిదని తీసుకొచ్చానండి. ఇదైతే మా చిన్న పాపకు అన్నమాట స్వెటరు. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇదైతే నాకేనమాట, నాకైతే చాలా నచ్చింది ఆ స్వెటర్ అయితే నాదన్నమాట. ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. కానీ చాలా రేట్ అయితే బాగా ఉన్నాయన్నమాట. అబ్బా చాలా రేటు ఉన్నాయండి స్వెటర్స్ అయితే. అది వచ్చి మంచి నూనె అన్నమాట. ఇంట్లోకి ప్యాకెట్స్ ఉంటాయన్నమాట, కేజీ ప్యాకెట్స్ ఉంటాయన్నమాట. చాలా చాలా రేట్స్ అయితే బాగున్నాయండి. మంచిగా ఏమంటారు స్వెటర్స్ అయితే సీజన్ అదే కదండి, బాగా రేటు ఉన్నాయండి. అలాగే చిక్కుడుకాయ కూడా తీసుకొచ్చామండి ఇక ఇంట్లోకి. కానీ బాగా రేట్ అయితే బాగున్నాయండి, ఎందుకంటే సీజన్ అదే కదా, అందుకే చాలా రేట్స్ ఉన్నాయన్నమాట. ఇక అలాగే మేమైతే జాంపాన్ ఉడక తీసుకొచ్చున్నాం కదండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో మెసేజ్.